If you are really willing to do the God's will, if you are really willing, నువ్వు నిజంగా సిద్ధపడితే, నిజంగా ఆశ కలిగి ఉంటే గనక అపవాది వేసే ప్లాన్లకి పడకూడదు, పడకూడదండి. ఎందుకంటే మీరు గమనించినట్లయితే యేసుక్రీస్తు అంటారు, అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా నా వెనక్కి పొమ్ము, గెట్ అవుట్ ఆఫ్ here అంటున్నాడు అంతే. ఎందుకంటే దేవుణ్ణి పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆపే ప్రతివాడు అపవాదే, డౌటే లేదు. అపవాది అసిస్టెంట్ కాదు, అపవాదే. సాతాన్ యొక్క పర్సనల్ అసిస్టెంట్ కాదు, సాతానే. మనం గుర్తించాలి, దేవుని యొక్క కార్యం మనం చేయాలనుకున్నప్పుడు, దేవుని పని మనం చేయాలనుకున్నప్పుడు, అది చిన్న పబ్లిక్ మీటింగ్ కావచ్చు, చిన్న చిన్నదే, నీ కంటికి చిన్నదే, కానీ దాని ద్వారా ఎంత మందిలో మార్పు వస్తుందో నీకు తెలీదు.